ఒకటి పెట్టా.
పెట్టలే పెట్టలే
అరే పెట్టినరా ఒకటి.
ఆ చేత్తో పెట్టుకో, ఆ చేత్తో పెట్టినావు, రాంగ్ ఆడినావు.
పెట్టలేదు. Same equal.
ఆపినవారా?
ఆ, మళ్ళీ తీద్దాం.
ఆపలేదు కదరా.
ఇప్పుడు తీరాదు కాదు
ఇందులో ఉందిరా.
అగో అది ఉందిగారా,
రోజా ఆడబోతుంది. ఎన్ని ఇస్తారు రోజా?
Three.
Three.
మూడు, నాలుగు.
మళ్ళీ ఆడు.
అరే ప్రాక్టీస్ చేస్తావారా నువ్వు ఇంటికాడ?
లేదురా
చేసినట్టు.
అసలు. నేను అక్కకి రాత్రి పంపించిన.
రోజా
ముగ్గు
తగ్గిరా. ఇందులో ఉందిరా, పెడతా నీకు.
ఏడొస్తాయి లాస్ట్ టైం అయిపోతున్నట్టు.
రోజీ
టైం ఇంకా థర్టీ సెకండ్స్ ఉంది.
ఏ ఏ రోజీ ఏ.
ఏయ్
Fast fast fast
నీ చేయి కూడా పెట్టు. నీ బలానికి
అరే
లెఫ్ట్ చెయ్యి అంట.
fast.
అట్నే అంటారులే
జ్యోతకైతే కాలు కూడా పెట్టింది.
ఏం కాదు, ఏం కాదు,
Twenty twenty twenty.
చెయ్యి పెట్టద్దు అసలు, చెయ్యి పెట్టద్దు.
అరే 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 అయిపోతుంది. Sixteen, fourteen, thirteen, twelve, eleven, ten, nine, eight, seven, six, five, four, three, two, one.
టెన్షన్ పడకు నానా. పొల్ల ఇది దాటి మూడు పెట్టిందిగా. ఆగు పొల్ల, ఇదే వీలవుతుంది కానీ.
Stop.
ఒకటే గ్లాస్, నా లెక్కనే ఒకటే గ్లాస్.
ఇది కష్టమే అయితే గ్లాస్కి నా కింద పడ్డది చెయ్యి.
Start.
Ready ready. ఏయ్ కుడి చేయి వస్తుంది. అరే గ్లాసులు కనిపించట్లేదు పెట్టేదాకా. సైడ్ జరుగురా.
రెండు నిమిషాలు పట్టాలంటే
నన్ను అడిగి పొల్ల టెన్షన్ పడుతుంది.
తంబోలా ఆడినట్టు అనుకున్నావే మరి?
అది పడితే కష్టమే, అందుకే తిరగటం.
తంబోలా డింగు డింగులు లేసి ఇరవై రూపాయలు యాభై రూపాయలు తీసుకున్నట్ట
Thirty nine, thirty five seconds.
అంతకా
కాదు, వాటిని భలే తిప్పిందేమే.
గరిట తిప్పదు, గరిట తిప్పినట్టు తిప్పింది. పప్పు గరిట.
Last twenty seconds.
అవట ఎడం చేత ఆడమని చెప్పి
దాన్ని వంచకుండా పెట్టి
ఇదిగో హెడ్ మాస్టర్ అంటివిగా, హెడ్ master గారు ఎడం చేత్తో ఆడదా.
Twenty two,
అంతే మరి.
seventeen,
ఎవరిన కుడిసే పెడతారు కానీ ఎడం చేయి పెడతాడే.
కుడి చేయి పెడితే టకాటకా వేసేస్తారని.
fourteen,
గేమ్ అంటేనే ఏదో ఒక ట్విస్ట్ ఉండాలి.
కుడి చేత్తో అయితే ఇప్పుడు ముప్పై గ్లాసులు వేసేది.
ten, nine, eight, seven,
ఆగు ఆగు.
గిరగిరా తిప్పుతుంది.
five, four, three, two, one.
Three two One.
Stop.
Okay
మరి అది అయిపోతుంది, నేను అడగబడతాను తప్ప.
టూ గ్లాసులు మిగిలినాయి.
నువ్వు ఆడవే.
స్టార్ట్.
రెడీ జ్యోతక్క స్టార్ట్స్.
వడబోతు పెట్టు గబగబా.
మోటార్ కారిపోతున్నాయి. ఎడం చేయి పని ఎడం చేయి పని చేయదు.
జ్యోతక్క జ్యోతక్క పెన్సిల్ ఏమైనా ఊహించుకుంటున్నావు? లెగ్ పీసా?
Mummy mummy mummy.
Motor switch కారిపోతున్నాయి water.
Disturb చెయ్యకు, డిస్టర్బ్ చెయ్యకు జ్యోతక్కని. కవిత ఓ
స్విచ్ ఆడ చెప్తావు కేసీఆర్.
Four five గ్లాసులు రా.
Forty, thirty eight, thirty seven,
tension పెట్టబాకండి పిల్లని.
ఈ పై పోతాయి రా, ఇక కింది ఉంటాయి కదా.
కింద కూడా వస్తాయి. నువ్వు ఇంకో వరుస కూడా పెడతావు చూడు.
thirty three.
అక్క కళ్ళజోడి లేదారా మీరు?
లైన్ పెడతావు.
పద్మ అంటే కళ్ళజోడి లేదా మీరు? ప్రతి ఆటకు అక్క కళ్ళజోడి తీసుకుంటుంది.
Mummy.
ఇంటికి వచ్చింది ఇటు.
గుళ్ళో స్వామి పిలుస్తాను, ఆంజనేయ స్వామి.
ఏ ఏ స్టడీ, ఏ స్టడీ,
నువ్వు ఆడవే, ఫ్యాన్ గాలి అయిపోతుంది లైన్.
ఏ టీదా
ఓ అక్కో ఫ్యాన్ గాలి వస్తున్నట్టు.
Fourteen, thirteen, twelve, eleven, ten, nine, eight,
coffee తాగుతావు నాలుగు సార్లు coffee, cool drink తాగుతావు ట్రిప్పుకి ట్రిప్పుకి.
చెప్పక్క మోటార్ బంద్ చేసొస్తా.
seven, six, five, four, three,
ఏ అక్కకి
two
two, one.
మూడు గ్లాసులు మిగిలినాయి.
Stop.
ఏ తొండి, అరే తొండోడా.
నువ్వు ఆడుకో నాగమణి.
ఉమ్.
చేసింది.
ఏయ్ ఏ కవి నవ్వురా.
సీరియస్ గా కవి ఇంకో లైన్ కూడా పెట్టుద్దంటగా, ఇంకో లైన్ కూడా పెట్టుద్దంట
నవ్వరా కొద్దిగా.
ఏ కవి
కవి.
కవిత నవ్వు.
ఫాస్ట్ సూపర్ గా ఆడుతుందిగా.
కవి నీకేంట్రా అని తక్కనికొచ్చింది, నీకేంట్రా ఇవన్నీ?
కానీ కానీ కానీ
ఇది మళ్ళీ సుక్కలు కూడా పెడుతుంది.
ఇంకో లైన్ అయిపోద్ది.
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఇంకో లైన్ పెట్టి సుక్కలు పెడుతుంది. పెట్టిద్ది గబగబా.
చిన్నగరా అది పెట్టిద్దిరా. ఇటు చేసి దానికే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందిరా.
పడ్డది.
చిట్టు తగిలిదమ్మా, కేజీ జీడిపప్పులు చిట్టు తినానా?
పద్మ గారు ఆ కింది గ్లాసులే ఈజీగా ఉన్నాయి.
Twenty nine twenty eight
దాన్ని ఇటు బోర్లు ఇచ్చి దాంట్లో కూర్చి దాంట్లోకి వేయటం.
ఆహా
ఇది ఇదే హార్డ్ ఉంది.
ఆ పెడతారు పాపం అన్ని గ్లాసులు.
twenty nineteen eighteen
ఇటు పెట్టచ్చు నువ్వు రెండో మూడో.
పోరక్క
ఓ ఇంకో వరుస
eight
ఇది వరుసైంది మొత్తం మళ్ళీ
అయింది అయితే.
fifteen thirteen
వేస్తుంది.
అగో నేను చెప్పలే దీనికే ఫస్ట్ ప్రైజ్ అని.
ఆ, ఇక వేసుకో.
మళ్ళీ పెట్టు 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 దాదా పెట్టు.
ఈ షై కూడా పెట్టే.
ఎన్నిరా టైము?
Seven six
కాదు కాదు, లైన్ పెట్టరా, టవర్ పెట్టరా, టవర్
ఏ చేత్తో పెట్టరా.
four three two
పెట్టరా.
ఎవరు రెండు వేయలేదు, అదే రెండు.
one stop.
అయిపోయింది, ఇది లేదు.
ఒకటి వేసింది బాగానే ఆడింది.
అంటే రెండు పెట్టి ఒకటి వేసా.
అట్లా కాదమ్మా, మొత్తం లైన్ మళ్ళీ.
మా
అదేనా గస గస అనేది?
సునన్న అంటే ముప్పై అయినాయా?
మామయ్య టీ తాగాడు కదనే.
మొత్తం పెట్టుద్ది మళ్ళీ వేసింది.
గుండు తినలేదట, సీన్ తినడట, సీన్ తినడట.
ప్రశాంతంగా
సీన్ తినడు కదా.
ఆట చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ప్రేక్షకులకు చాలా సీరియస్ గా వీక్షిస్తున్నారు.
టవర్ గేమ్.
కామెంటరీ
ఓ దాని మీద కదిలించిన పెట్టు.
పద్మాంటి టైం ఆన్ చేశారు, టైమర్. అరే రెండు చేతులు ఆడుతున్నావా నువ్వు?
స్విచ్ బంద్ చేయరా చిన్ని, కావాలని కూడా పెట్టుకో.
చివరికి పోయింది ఇంకా ఇంక ప్లేస్ లేదు.
వాళ్ళిద్దరు బిర్యానీ మరి వాళ్ళిద్దరు కష్టపడతారు.
ఏమైందిరా?
అసలు అది మరీ భయప్రాణం మామూలు నిజంగానే వాడు మొగుడెట్ట ఎగుతుండ దాన్ని.
చిట్టి ఎన్ని వేసినావురా?
దివ్యల మాదిరియా.
చిట్టి ఎన్ని అయినరా? మరి అది తీయమందిరా.
ఏంట్రా టైం అయిపోతుందా? ప్రశాంతంగా చేసుకుంటున్నావు.
Twenty seconds.
ఎంతసేపు దీని? అరే దీనికి రెండు నిమిషాలు పెట్టారేంద్రా?
ఏ రెండు నిమిషాలు పెట్టారుతుందా? ఏం
Sixteen fifteen twelve
Fourteen, thirteen.
ఏ చేస్తున్నాను కవిత కంటే ఇంకో మూడు నాలుగు
ten nine eight seven six
తొందరగా
అరే అరే ఆగరా.
five four three two one.
ఇప్పుడు దాకా అందరూ చూడకుండా ఉంటే కాము టకటకేసింది.
అసలుకే పోయింది. అరే మరి ఆడ పోతండి అంకుల్ చెప్పొద్దారా?
అందరూ చూసేసరే టెన్షన్ వచ్చేసి.
ఇదే పని అయితే
ఆగక్క.
Sorry sorry, ఉండండి, మరి తీసేయండి, కట్ చేయనివ్వండి, మర్చిపోయింది. రెడీయా? ఉండండి.
శ్రీతక్క నువ్వే ఆడేది ఎక్కువ చేయకు.
నేను ఇగో లక్ష్మణ్ కూడా ఆడ ఆడైతే అర్థం బతికి.
స్టార్ట్. ఆగండి ఆగండి.
ఏందిరా?
లలిత, ఒక్క నిమిషం వేస్ట్.
సుభద్రాంటి ఆడుతున్నారు. సుభద్ర
మనం ఫస్ట్ వెనకాల ఉన్న
ఫార్టీ
టైం అయిపోతుంది.
లేదు, ఉంది, థర్టీ సెకండ్స్ ఉంది.
ఈ చీర కట్టి సరిపోతుంది. చీరను వదిలేయండి.
పట్టుకున్నా.
టైం ఎంత అయిందిరా? టైం ఎంత ఉంది ఇంకా?
ఉంది. Twenty four, twenty two, twenty, nineteen, eighteen, seventeen, sixteen, fifteen,
చిన్నగా చిన్నగా.
చిన్నగా చెప్పరా, చిన్నగా చదువు నువ్వు.
Ten, nine, eight, seven, six, four, five,
చిన్న చిన్న. అయిపోయాను మళ్ళా.
Four two one stop.
one, stop.
ఎన్ని ఉన్నాయి? మూడా?
Super super. First ఎన్నో పెడతాము, ఎన్నో చేస్తామని చూస్తారు, ఆ తర్వాత
మణిగారు,
ఎవరు ఆడుతున్నారు?
ఏముండదు.
ఎన్ని కెమెరాలు పెట్టారు? ఎన్ని కెమెరాలు పెట్టారు? ఎవరు ఆడుతున్నారు?
మణిగారికి పట్టు చీర కిందకి ఏమేమి పెట్టు.
మూడు కెమెరాలు పెట్టారు.
ఏ ఎప్పటిదో పట్టు చీర అంత కష్టపడి కట్టుకొని వచ్చారు, తన కోసం ఎన్ని కెమెరానే పెట్టొచ్చు.
మణిగారు అసలు ఈ గ్లాసులు కూడా ఎట్లా ఆడన్నారు?
ఎన్ని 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 ఇయర్స్ అవుతుందండి మీ పట్టు చీరకి మణి గారు?
అరే అరే నువ్వు టెన్షన్ పెట్టమాకు, రాగురా.
Twenty nine, twenty eight, twenty seven, twenty three, twenty five, twenty two,
ఒక వరుస అంతా ఉంచారు మణిగారు పొగుడుతుంటే.
కాదు, ఇప్పుడు అందులో అయిపోయింది అనుకో, నీ వల్ల ఏమైందండి?
twenty one, twenty. సరే, పద్మాంటి మీరు
మీరు పొగిడారంటది,
అదే అదే.
ఒకసారి స్టాప్ అందాం.
గెలిస్తేనేమో మీరు మీరు పొగిడారు కాబట్టి గెలిచిన అంట.
ఆ, అవును.
అరే టైం అయిపోలేదారా?
వై లేడీస్?
ఎంత ఇచ్చారా మణిగారికి? ఐదు నిమిషాలు ఇచ్చారు.
Five, four,
ఏ తప్పు తప్పు లెక్క
త్రీ
three, two, stop, one,
పెట్టినట్టున్నారు.
ఇంకోటి ఉందిగా,
stop.
కొద్దిగా అయితే అయిపోయేది.
కొద్దిగా అయితే అయిపోయింది.